నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోకి, అందులోనూ భగవద్గీతలోని ఒక కీలకమైన ఘట్టంలోకి వెళ్తున్నాం.
ఆహా, యుద్ధభూమి మధ్యలో అర్జునుడి మానసిక సంఘర్షణ కదా?
అవును. సరిగ్గా యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు ఎదుర్కొన్న ఆ తీవ్రమైన సందిగ్ధత. మన దగ్గరున్న వివరాలు, ముఖ్యంగా గీతలోని 7వ శ్లోకం.
7వ శ్లోకం చాలా ముఖ్యమైనది.
అవును. దాని ఆధారంగా అర్జునుడి పరిస్థితిని, అతను కృష్ణుడిని ఎలా ఆశ్రయించాడో కొంచెం లోతుగా చూద్దాం. అసలు ఆ గందరగోళానికి కారణమేంటి, ఆ వేడుకోలలో అంతరార్థమేంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే.
ముందుగా అసలు అర్జునుడి సమస్యేంటి? అక్కడ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు, కాని ఆగిపోయాడు. ఎందుకు? మూలాల్లో కార్పణ్య దోషోపహత స్వభావః అనుంది కదా?
ఉంది.
అంటే ఏంటి దానర్థం?
అంటే ఆ మాటలో కార్పణ్య దోషం అనేది కీలకం. అది కేవలం జాలి కాదు, ఒక రకమైన పిరికితనం లేదా బలహీనత అనుకోవచ్చు. బంధువుల మీద ప్రేమ, వాళ్ళని చంపాల్సి వస్తుందనే బాధ.
ఆ బాధ వల్ల.
ఆ బాధ వల్ల తన సహజమైన క్షత్రియ స్వభావం, అంటే యుద్ధం చెయ్యాలనే నైజం, అది దెబ్బతింటోంది అని అర్జునుడే అంటున్నాడు. తన కర్తవ్యాన్ని ఆ బలహీనత అడ్డుకుంటోందనమాట.
అడ్డుకుంటోంది. ఓకే. మరి రెండో పదం కూడా ఉంది, ధర్మసమ్మూఢ చేతాహ అని.
అది ఇంకా తీవ్రమైనది. అంటే ధర్మం విషయంలో అసలు ఏది మంచో ఏది చెడో, తన కర్తవ్యం ఏమిటో కూడా పూర్తిగా తెలియని స్థితి. ఒక దట్టమైన పొగమంచులాంటిది.
దారి కనపడని పరిస్థితి.
ఖచ్చితంగా. ఏం చెయ్యాలో పాలుపోండి పూర్తి గందరగోళం. అలాంటి స్థితిలో నిర్ణయం తీసుకోవడమంటే చాలా కష్టం.
నిజమే, ఊహించుకుంటేనే కష్టంగా ఉంది. సరే, మరి ఇలాంటి అయోమయంలో, ఆ గందరగోళంలో ఉన్న అర్జునుడు కృష్ణుడిని ఏమడిగాడు? ఎలా అడిగాడు?
అక్కడే అసలు మలుపుంది. అర్జునుడు చాలా సూటిగా అడుగుతున్నాడు, యచ్శ్రేయః స్యాన్ నిశ్చితం బ్రూహి తన్మే అని. అంటే నాకు ఏది నిశ్చయంగా శ్రేయస్కరమో, ఏది నా అంతిమ మేలు కోరుతుందో అది నాకు స్పష్టంగా చెప్పు అని అడుగుతున్నాడు.
ఇది మామూలుగా సలహా అడిగినట్లేదు కదా, ఏదో ఫ్రెండ్ని అడిగినట్టు.
అస్సలు కాదు. ఎందుకంటే ఆ తర్వాత మాటలు చూడండి. వెంటనే తనను తాను శిష్యస్తేహం అంటున్నాడు.
అంటే నేను నీ శిష్యుణ్ణి.
అవును, నేను నీ శిష్యుడిని అని ప్రకటించుకుంటున్నాడు. అది చాలా పెద్ద విషయం. ఆ తర్వాత త్వాన్ ప్రపన్నం అంటాడు.
ప్రపన్నం అంటే?
ప్రపత్తి అంటే సంపూర్ణ శరణాగతి. తన అహంకారాన్ని, తన సందేహాలను, తన ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టి నిన్ను పూర్తిగా శరణు పొందాను అని చెప్పటం.
ఓ, పూర్తిగా లొంగిపోవడమన్నమాట.
అంతే. గురువుగా భావించి కృష్ణుడికి తనను తాను పూర్తిగా సమర్పించుకోవడం. ఇక నా వల్ల కాదు, నువ్వే దారి చూపించు అనే స్థితి.
అంటే తన సమస్యను అధిగమించే శక్తి తనకు లేదని పూర్తిగా అంగీకరించి.
అంగీకరించి ఆ భారాన్ని గురువు మీద వేయడం.
ఆ సంపూర్ణ శరణాగతి తర్వాతే షాధిమాం అని అడుగుతున్నాడు.
షాధిమాం అంటే నాకు బోధించు, నన్ను శాసించు అనా?
అవును, నాకు దారి చూపించు, నాకు ఉపదేశించు, నన్ను నడిపించు అని. ఈ శిష్యురికం స్వీకరించడం, ఈ సంపూర్ణ శరణాగతి, ఆ తర్వాత మార్గదర్శనం కోసం అడగడం, ఇదే మొత్తం భగవద్గీత ఉపదేశానికి పునాది వేసింది.
అంటే అర్జునుడి ఆ స్థితి, ఆ తీవ్రమైన మానసిక సంఘర్షణ, ఆ బలహీనత ఒప్పుకోవడం,
ఆ కార్పణ్యదోషం, అవును.
ఆ ధర్మ సంకటం, ఆ ధర్మ సమ్మూఢత, వీటన్నిటి నడుమ తనకి ఏది మంచిదో తెలుసుకోవాలనే ఆరాటం, చివరికి తన అహాన్ని పక్కన పెట్టి గురువుని ఆశ్రయించి శిష్యుడిగా మారి నాకు దారి చూపించు అని వేడుకోవడం, ఇదంతా ఒక క్రమంలో జరిగింది.
సరిగ్గా చెప్పారు. ఆ క్రమం చాలా ముఖ్యం. ఇది కేవలం ఒక పౌరాణిక కథ కాదు కదా.
కాదు.
మన జీవితాల్లో కూడా ఇలాంటి సందర్భాలు వస్తాయి. వృత్తిలోనో వ్యక్తిగత జీవితంలోనో మన నమ్మకాలు సడలినప్పుడు, ఏది సరైన దారి అని తెలియని ఒక నైతిక సందిగ్ధత ఏర్పడినప్పుడు, అప్పుడు మన బలహీనతను, మన గందరగోళాన్ని నిజాయితీగా ఒప్పుకుని సరైన మార్గదర్శకత్వం కోసం చూడటం ఎంత ముఖ్యమో ఈ ఘట్టం గుర్తుచేస్తుంది. నాకు తెలియడం లేదు, సహాయం కావాలి అని అడగడంలో తప్పులేదు.
నిజమే, అందులోనే వివేకముంది కూడా.
ఖచ్చితంగా.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలివెడదాం. మన వ్యక్తిగత బంధాలు, మన బాధ్యతలు, మన నైతిక విలువల మధ్య ఇలాంటి తీవ్రమైన సంఘర్షణ తలెత్తితే, ఆ గందరగోళాన్నించి బయటపడి ఏది నిజంగా శ్రేయస్కరం, ఏది మనకు అంతిమంగా మేలు చేసేది అని నిర్ణయించుకోవడానికి మార్గమేమిటి? ఆ మార్గదర్శకత్వం కోసం ఎటువైపు చూడాలి? ఆలోచించండి.